అమరావతి వాసులకు కేంద్రం గుడ్ న్యూస్ తెలిపింది. ఏపీ సీఎం చంద్రబాబు చొరవతో విజయవాడ ఈస్టర్న్ బైపాస్ రోడ్డుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ నుంచి నిడమనూరు వరకు ఫ్లైఓవర్ నిర్మించేందుకు సానుకూలత వ్యక్తం చేసింది. రాజధాని ఔటర్ రింగ్ రోడ్డుకు కేంద్రం ఆమోదం తెలిపింది. అంతేకాదు, త్వరలోనే ఉత్తర్వులు జారీ చేస్తామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ హామీ ఇచ్చారు. కాగా 2014లో టీడీపీ హయాంలో అమరావతి రాజధాని చుట్టూ 189 కిలోమీటర్ల పొడవున 150 మీటర్ల వెడల్పుతో 4 వరుసల్లో ఔటర్ రింగ్ రోడ్ నిర్మించాలని చంద్రబాబు నిర్ణయించారు. ఈ రోడ్డు నిర్మాణానికి అటు కేంద్రం సైతం ఓకే చెప్పింది. కృష్ణా, గుంటూరు జిల్లా పరిధిలో 87 గ్రామాలను అనుసంధానం చేసేలా ఔటర్ రింగ్ రోడ్డును నిర్మించాలనుకున్నారు. ఇందుకోసం ఆర్ఎన్బీ అధికారులు ప్రతిపాదనలు సైతం సిద్ధం చేశారు. ఆర్ఓ అసోసియేట్స్తో డిపిఆర్లు కూడా తయారు చేశారు. ఈ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం కోసం 3,400 హెక్టార్ల భూమితో పాటు భూసేకరణకు 4,000 అవసరమవుతుందని చంద్రబాబు ప్రభుత్వం అంచనా వేసింది. భూసేకరణతో పాటు ఔటర్ రింగ్ రోడ్ పూర్తి నిర్మాణం కోసం మొత్తం 17,500 కోట్లు ఖర్చయ్యే అవకాశం ఉందని, భారతమాల ప్రాజెక్టు కింద నిధులు మంజూరు చేయాలని కేంద్రాన్ని, ప్రభుత్వాన్ని కోరింది. ఇందుకు అప్పటి కేంద్ర ప్రభుత్వం అనుమతులు కూడా జారీ చేసింది. అయితే 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయి వైసీపీ అధికారాన్ని చేజెక్కించుకుంది. ఆ తర్వాత ఈ ప్రాజెక్టు జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు కేంద్రంలోనూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు విభజన హామీలపై ప్రజల్లో ఆశలు చిగురించాయి. ఈ మేరకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేశారు. కేంద్ర మంత్రులను కలిసి అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి సంబంధించిన ఆవశ్యకతను వివరించారు. దీంతో కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది.